ఎంపీటీసీగా పోటీ చేసిన వ్యక్తి ఆంధ్రజ్యోతి విలేకరి. మరి అతను తెలుగుదేశం గురించి పాజిటివ్ గా రాస్తాడా, నెగిటివ్ రాస్తాడా చెప్పండి. అతని కూతురు చదువుకోవడానికి అమెరికా వెళ్తుందండి, ఆర్థిక సహాయానికి నా దగ్గరకు వస్తే నేను 25,000 ఇచ్చాను. నేను ఎప్పుడు
ఎవరో ఆంధ్రజ్యోతి విలేకరు గారితో ఆయనకి ఏదో సంథింగ్ విభేదాలు ఏమొచ్చాయి. వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఒక విలేకరు మీద, అది కూడా ఏబిఎన్ అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటుందని ఎన్నో విమర్శలు మోస్తుంది ఆ ఛానల్. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాడుతుందని, తెలుగుదేశం పార్టీ అని రకరకాల విమర్శలు మోస్తుంది. చాలా అవమానాలు గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏబిఎన్ అనే ఛానల్ని ఈ ఏదైతే కేబుల్ టీవీలోనే వాళ్ళు ఎవరు కూడా ప్రసారం చేయకుండా ఆపేశారు. చాలా నష్టపోయింది ఆ ఛానల్. అయితే అలాంటి ఛానల్కి చెందిన ఒకవేళ ఒక విలేకరు గారు ఏదైనా ఈయనకి ఏదైనా ఇబ్బంది కలిగించి ఉండొచ్చు. కలిగించి ఉన్నప్పుడు మనం ఆ ఛానల్ ప్రతినిధులతో కానీ లేకపోతే పార్టీ పెద్దలతో కానీ చెప్పి చేస్తే జరిగే పని అది. దానికి ఒక ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా వచ్చి మీడియాలో డైరెక్ట్గా అటాక్ చేయటం, నేను వాళ్ళ అమ్మాయికి ఏదో బాగాలేదంటే 25,000 ఇచ్చాను, అలా చులకన పరుస్తూ మాట్లాడడం నాకు అది కరెక్ట్గా అనిపించలేదండి.
నా కోసం ఏం రాయమని చెప్పలా. నేను అడిగేది ఏంటంటే, ఇంకోటి, నిన్న కాక మొన్న తిరువూరులో 100 రోజుల ఉత్సవం గర్ల్స్ హై స్కూల్లో భారీ స్థాయిలో జరిగింది. ఈ జిల్లాలో లేదా ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలోనైనా 100 రోజుల ఉత్సవం వేలాది మందితో జరిగిందా? తిరువూరులో జరిగింది. కానీ ఎవరైనా ఒక్క పత్రికలు రాశారా అంటే ఇక్కడ జరిగే మంచిని రాయట్లేదు. దాన్ని రాయకుండా నిన్న ఏం రాశారు తెలుసా? ఎప్పుడో గతంలో పట్టుకున్న రేషన్ బియ్యం గురించి రాశారు. బయట అంతా ఏమనుకున్నారంటే తిరువూరులో ఇసుక తాగుతున్నారు, తిరువూరులో గ్రామం తాగుతున్నారు. కాబట్టి ఈరోజు తిరువూరులో ఇసుక లేదు. ఉందా? పక్కా వాగులో ఇసుకుంది, పక్కా వాగులో ఇసుకుంది. ఎవరన్నా వెళ్ళి ఒకరోజు నాకు మన గొల్లపల్లి వెంచర్లో మాజీ ఎంపీపీ కత్తి వెంకన్న గారు ఇల్లు కట్టుకుంటూ ఒక 5 ట్రిప్పులు 10 ట్రిప్పులు ఇసుక కావాలి సార్ అంటే తెచ్చుకున్నాను అన్న. ఆయన ట్రాక్టర్ పెట్టగానే వెంటనే ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఆయన పెద్ద మనిషి కాబట్టి ఆయన ఆగిపోయాడు. ఇప్పుడు విజయవాడ నుంచి బయట ప్రాంతాల నుంచి వేలాది రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారు.
ఇప్పుడు ఇసుక గురించో లేకపోతే మరో దాని గురించో ఆయన పబ్లిక్గా మాట్లాడటం అనేది మాత్రం 100కి 100% తప్పు. ఇందులో కొలికపూడి గారు చేసుకున్న స్వయం కృతాపరాధాలు ఖచ్చితంగా ఉన్నాయండి.
కాబట్టి ఎవరైతే ఇంకో విషయం చెప్తున్నా, కొంతమంది నా దగ్గరకు వచ్చి మేము బ్యాక్ ఆట ఆడతాం అని చెప్తే వద్దని చెప్పాను. అయినా సరే ఆడారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. అరెస్ట్ చేసి ఓ సర్పంచ్ని, చిట్యాల సర్పంచ్ని, వాడికి సిగ్గు శరం ఉంటే ఇంక సర్పంచ్ పదవిలో ఉంటాడా చెప్పండి? బ్యాక్ ఆట ఆడుతూ చిక్కి పోలీసులు తీసుకెళ్లి బొక్కలు వేస్తే ఆ చిట్యాల
చిట్యాల సర్పంచ్ గారి గురించి ఆయన పబ్లిక్ వ్యాఖ్యలు చేశాడండి. ఏమనంటే పేకాట ఆడుతూ దొరికినోడికి సిగ్గు శరం అనేదో చాలా నీచంగా హీనంగా ఆయన మాట్లాడడం గమనించాం మనం. అయితే పేకాట అనేది కొన్ని ప్రాంతాల్లో లైసెన్స్ తీసుకుని ఆడతారట, గవర్నమెంటే లైసెన్స్ ఇస్తుంది. ఇక గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చినప్పుడు అది పేకాట అయినా మందు అమ్మకాలైనా లేదా ఏదైనా కానీ గవర్నమెంట్ లైసెన్స్ ఉన్నప్పుడు, ఇప్పుడు సిగరెట్లు కాల్చడం మంచిది కాదు, మందు తాగటం మంచిది కాదు, అంత మాత్రాన గవర్నమెంట్ వాటికి లైసెన్స్ లేకుండా లేదు కదా. సో గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తే అవి జరుగుతాయి వ్యాపారాలు. అలాగే ఈ ప్యాకాట్ కూడా జరుగుతుంది. సో ఈ ప్యాకాట్ జరిగిందనే ఒక కారణంతో అది కూడా తెలుగుదేశం పార్టీ సర్పంచ్ని ఆడు ఈడు అని మాట్లాడడం, ఆ సిగ్గుంటే అని మాట్లాడడం, ఈ బాబోయ్ అసలు చాలా ఎక్కువగా మాట్లాడినట్టు అనిపించిందండి నాకైతే.
సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసు, వాడికి సిగ్గు శరం ఉంటే అసలు సర్పంచ్గా ఉంటాడా చెప్పండి? అలాంటి వెధవులు సర్పంచ్గా కావాలా చెప్పండి? నాకు కనపడితే చెప్పు తీసుకొని కొడతావాడిని.
ఇది ఓవరు, బాగా ఓవరు. ఒక సర్పంచ్ని పట్టుకుని అది కూడా ఆయన లైసెన్స్ తీసుకుని జరిగే పనిలో అది తప్పో ఒప్పో, నాశనం అయిపోతే అతను పోతాడు, డబ్బులు కోల్పోతే అతను పోతాడు, మనకు అనవసరం కదా. ఆయన పట్టుకుని ఆడు ఈడు అంటాం, చెప్పించకూడదని అంటాం, ఎందుకు వచ్చిన మాటలు ఇవి? అది కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్ని. ఇప్పుడు ఆ క్యాడరే కదా అయ్యి, ఆ క్యాడర్ని ఎక్కించబట్టి ఈ రోజున ఎమ్మెల్యే ఉన్నాడు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మళ్ళీ మనం ఓ ప్లేస్కి వచ్చేసిన తర్వాత మనం వచ్చిన దారిని మనం మర్చిపోకూడదన్న. కొలికపూడన్న మీరంటే నాకు చాలా అభిమానం. కాకపోతే ఈ ఘటనలో నేను అనుకున్నాను మీ మీద ఏదో ట్రోలింగ్ జరుగుతుందేమో, ఓకే కింద నుంచి వచ్చినోడి మీద ఆటోమేటిక్గా ట్రోలింగ్ ఉంటుంది, కింద నుంచి వచ్చినోడు ఎవడన్నా ఎదిగితే కొద్దిమంది మన పార్టీలో ఉన్న సొంతోళ్ళు కూడా జీర్ణించుకోలేరు, కాబట్టి వాళ్ళు ఏదైనా చేస్తున్నారేమో అనుకున్నాను. కానీ మీ మాటలు చూసిన తర్వాత అదేంటి మొత్తం తగలెట్టుకున్నది మీరే.
కాబట్టి ఇక్కడ కొంతమంది తిరువూరులో అభివృద్ధి జరగకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. 100 రోజులు అన్ని గమనించా. ఈరోజు చెప్తున్నా, రేపటి నుంచి ఎవడైనా సరే తిరువూరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏమి రాసినా వాడి ఇంటికి వస్తా. దమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరిని ఆ ఊరు వెళ్దాం రమ్మన్నాడు. అంటే నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారా, భయపెట్టాలనుకుంటున్నారా? నా ఇంటర్ కూడా పీకలేరు. నేను చెప్తున్నా, నా ఇంటర్ కూడా పీకలేరు. పెద్ద పెద్ద మగాలు అనుకున్నవారు ఎండో కూర్చున్నారు ఈ రోజు. ఇంకా మీరు బయట తిరుగుతున్నారంటే నా దయా దాక్షిణ్యాల వల్ల తిరుగుతున్నారు. నేను మా కుర్రాళ్ళు
మీరు వెళ్ళిందే కొత్త ఆ నియోజకవర్గానికి, ఆ నియోజకవర్గంలో వాళ్ళ నాయకులు, ఆ నియోజకవర్గంలో వాళ్ళ విలేకరులు, అక్కడ లోకల్ వాళ్ళందరూ మీ దయాదాక్షిణ్యాలతో తిరగడం ఏంటి? ఏంటన్నా ఏంటి మాటలేంటి? ఇప్పుడు ఇలాంటి మాటలు మనం మాట్లాడిన తర్వాత ఒకవేళ పార్టీ ఏదైనా క్రమశిక్షణ చర్యలు తీసుకున్నా, లేదా అక్కడ ఉన్న పార్టీలో మీ మీద వ్యతిరేకత వచ్చిందన్నా, మరి దాన్ని ఎవరన్నా మిమ్మల్ని ఎలా సమర్థించగలుగుతారు ఇన్ని మాటలు వదిలేసిన తర్వాత?
ఒక్క మాట చెప్పానంటే నా కొడుకు ఎవరు కూడా బయటికి వెళ్ళలేడు. నేను చెప్తున్నా, పెద్ద పెద్ద మగాలు అనుకున్న వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు ఈ రోజు. ఇంకా మీరు బయట తిరుగుతున్నారంటే నా దయా దాక్షిణ్యాల వల్ల తిరుగుతున్నారు. నేను మా కుర్రాళ్ళకు ఒక్క మాట చెప్పానంటే నా కొడుకు ఎవరు కూడా బయటికి వెళ్ళలేడు. నేను చెప్తున్నా, తిరువూరైనా సరే,
ఎందుకు వచ్చిన రౌడీజం ఇది? ఎవరి దగ్గర లేరు కుర్రోళ్ళు, ఎవరికి లేదు బలం? ఎంత చిన్న నాయకుడైనా పెద్ద నాయకుడైనా ఎవరికి ఉండే బలం అనుకుంటుంది. ఈవేళ మీరు మనం అక్కడికి నాన్ లోకల్కి వెళ్ళి మనం అక్కడ కుర్రోళ్ళని పంపించేస్తాం మేము కొట్టి, మీరు అధికార పార్టీ ఎమ్మెల్యే, ఒకవేళ నిజంగా ఎవరైనా తప్పు చేస్తే సరే పోలీసు వారు చట్టపరంగా చర్యలు తీసుకుంటారు అనాలి. అది వదిలేసి నేను కుర్రోళ్ళని పంపిస్తాను, మిమ్మల్ని బెదిరిస్తాను, మీరు రోడ్ల మీద తిరుగుతున్నారంటే నా దయా ఎందుకన్నా బాబు ఇన్ని మాటలు? ఇన్నేసి మాటలు మాట్లాడిన తర్వాత ఒకవేళ మిమ్మల్ని ఎవడైనా కవర్ చేయాలన్నా ఏ పాయింట్తో కవర్ చేయాలి?
ఇతర గ్రామాలైనా సరే, మంచిగా ఉన్న రోజులు మంచిగా ఉంటాం. కానీ సహనాన్ని మంచితనాన్ని కూడా పరీక్షిస్తే ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాను. ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో ఈ భవన నిర్మాణ కార్మికులందరూ ఒక 2-3 రోజుల తర్వాత సమావేశం పెట్టుకుంటాం, అందరినీ పిలుద్దాం. ఇప్పుడు మనకి వాగులో ఇస్తుంది, కానీ ఎవరైనా ఒక ట్రక్ తీసుకొని రాగానే కొంతమంది తిరువూరు అభివృద్ధిని ఆపటమే లక్ష్యంగా ఫోటోలు తీయటం, ఎంఆర్ఓ పెట్టడం, ఫోటోలు తీయటం అధికారులు పెట్టడం, లేదా ఫోటోలు తీయటం సోషల్ మీడియా పెట్టడం. తిరువూరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఎవడు పనిచేసినా వాడు ఎంత పెద్ద నాయకుడైనా సరే అనుకుంటున్నారు మనం ఇంట్లో ఉండి కుట్రలు చేయొచ్చు, మనం ఇంట్లో ఉండి కొంతమంది ఇళ్లలో ఆడవాళ్ళని కూడా వాడుతున్నారు. కొలికపూడి శ్రీనివాసరావు ఎక్కడ ఉంటాడు, కొలికపూడి శ్రీనివాసరావుని ఎలా కంట్రోల్ చేయొచ్చు అని చిక్కు సర్వలేని నా కొడుకులు ఇళ్లలో ఆడవాళ్ళు కూడా వాడుతున్నారు. ఇంతకన్నా నుంచి ఎక్కడ ఉంటారా?
ఇప్పుడు మనం ఏమైనా పోరాడాలంటే కొలికపూడి అన్న, గతంలో వైసీపీ నాయకులు వాళ్ళు చేసిన కుట్రలు, కుతంత్రాలు, వాళ్ళు చేసిన అవినీతి వాటి మీద పోరాడాలి. కానీ ఇదేంటిది, నిన్ను గెలిపించిన వాళ్ళ మీద పోరాడుతున్నావు, నిన్ను గెలిపించిన వాళ్ళనే థ్రెటన్ చేస్తున్నావు, నిన్ను భుజాల మీద ఎక్కించుకుని నిన్ను అంత మెజార్టీతో నెగ్గిస్తే నువ్వేటి పోయి పోయి వాళ్ళని చంపేస్తాను, వాళ్ళని రోడ్ల మీద తిరగనివ్వనని చెప్పేసి సొంత పార్టీ వాళ్ళకి ఏంటన్నా బాబు ఇది? ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది మీకు. ఒక తమ్ముడుగా చెప్తున్నాను వినండి, చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది. మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలన్న. ఇప్పుడు మన వాళ్ళు చాలామంది అంటారు రాజేష్కి చాలా నోటి దురుసు ఎక్కువ, రాజేష్ మహాసేన ఎవరిని లెక్క చేయడు అంటూ ఉంటారు. కాకపోతే పార్టీలో చేరిన దగ్గర నుంచి ఈ రోజు దాకా ఏ రోజు పార్టీలో ఉన్న కార్యకర్తల మీద కానీ, పార్టీ నాయకుల మీద కానీ, పార్టీ నిర్మాణం మీద కానీ ఏ రోజు ఒక్క చిన్న వ్యాఖ్య కూడా చేయలేను నేను. కానీ నన్ను నోటి దొలగల్లా క్రియేట్ చేస్తారు వాళ్ళు అనుకుంటే. కొంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా. కాబట్టి మీరేమో డైరెక్ట్గా ఇంత ఇన్ని ఆయుధాలు నోటికి ఏది వస్తే అది వాడేసి మీరు ఒక ఎమ్మెల్యే అనుకున్నారా లేకపోతే ఏమనుకున్నారా నాకు అర్థం అవ్వలేదు. గతంలోనే మీరు ఏదో ఒక కట్టడాన్ని కూల్చేయడానికి ప్రొక్లైనర్ బుల్డోజర్ వేసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు కూడా మీ మీద ఎలాంటి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అప్పుడు నేను కూడా అన్నాను, అన్న అలా చేయకూడదు, మీరు ఏమనుంటే మున్సిపల్ అధికారులకి లేదా పంచాయతీ అధికారులకి ఎంఆర్ఓకి చెప్పి చేయించాలి, కానీ మీరు వెళ్ళిపోయి మీరు కూల్పించేయడం ఏంటి?
ఏంటి మీ డ్యూటీస్ ఏంటి? మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, మీకెందుకు ఈ పేకాట శిబిరాల గురించో లేకపోతే మరొక ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన విలేకరు గురించి మీరు టార్గెట్ చేయాల్సింది ఎవరిని? గతంలో వైసీపీ చేసిన అవినీతి మీద మీరు టార్గెట్ చేయాలి. అది వదిలేసి ఇదేంటిది గన్నం ఏదో రివర్స్లో పేలినట్టుంది.